Welcome to S V R Academy. రెండు వేల ఇరవై ఐదులో అతిపెద్ద సౌర తుఫాను రాబోతుంది అని NASA, దాంతోపాటుగా యుఎస్ఏకి సంబంధించిన National Oceanic Atmospheric Administration N O A A వెల్లడించడం జరిగింది. దీన్ని వీళ్ళు జీ ఫైవ్ లెవెల్ ఈవెంట్గా రికగ్నైజ్ చేశారు. అంటే అతిపెద్ద సౌర తుఫానుగా పరిగణించడం జరుగుతుందన్నమాట. అసలు ఈ జియో మ్యాగ్నెటిక్ స్టార్మ్ వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అంటే, ఈ సౌర తుఫాను రావటం వల్ల ఏం జరుగుతుంది, ఎలా వస్తుంది అని అంటే, సన్ దగ్గర మీకు కరోనల్ మాస్ ఇంజెక్షన్ జరుగుతుందన్నమాట భూమిపైకి. అంటే సూర్యుడి దగ్గర నుంచి వచ్చేటువంటి సోలార్ విండ్ కానీ, తర్వాత సోలార్కి సంబంధించిన మ్యాగ్నెటిక్ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ కానీ లేదా ఫోర్సెస్ కానీ ఒక తుఫాను లాగా వస్తాయి. అంటే మన దగ్గర తుఫాన్ ఎలా అయితే వస్తుందో సైక్లోను, అలా ఈ ఈ ఈ ఏవైతే సోలార్ విండ్, సోలార్కి సంబంధించిన మ్యాగ్నెటిక్ ఫీల్డ్, ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ ఇవన్నీ కూడా ఒక తుఫాన్ లాగా భూమి యొక్క భూమి యొక్క మ్యాగ్నెటిక్ ఫీల్డ్ మీద ప్రభావం చూపుతాయి అన్నమాట. అప్పుడు భూమి యొక్క మ్యాగ్నెటిక్ ఫీల్డ్ మీద వీటి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. దీన్ని కరోనల్ మాస్ ఇంజెక్షన్ అంటారు, సిఎంఈఎస్ అంటారు. ఈ కరోనల్ మాస్ ఇంజెక్షన్స్ సెవరల్ చాలా ఎక్కువ కలిసి ఒక ప్లాజ్మా వేవ్గా ఏర్పడతాయి. ఆ ప్లాజ్మా వేవ్ ఉధృతి చాలా ఎక్కువగా ఉంటుంది భూమి మీద. సో అంటే భూమి యొక్క మ్యాగ్నెటిక్ ఫీల్డ్ మీద చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. మ్యాసివ్ ప్లాజ్మా వేవ్గా మారతాయి ఈ కరోనల్ మాస్ ఇంజెక్షన్స్ అన్నీ కలిసి, మల్టిపుల్ సిఎంఈస్ అన్నీ కలిసి ఒక మ్యాసివ్ ప్లాజ్మా వేవ్గా మారతాయి. దీని ప్రభావం భూమి మీద చాలా ఎక్కువగా ఉంటుంది. ఎలా అంటే భూమి మీద మనుషులకేమీ కాదు, శాటిలైట్స్ డిస్టర్బ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇవే అతిపెద్ద communication systems. So communication systems destroy అవడానికి అవకాశం ఉంటుంది. పవర్ గ్రిడ్స్ ఫెయిల్యూర్ అవడానికి అవకాశం ఉంటుంది. ఎయిర్ లైన్స్లో రేడియేషన్ రాకోకుండా వీళ్ళు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతకైనా ఉంటుందన్నమాట. దీని నుంచి కనపడే అరోరాస్, అంటే అంత దూరంలో ఉన్నటువంటి ఈ అరోరా కూడా, అంటే సన్ ప్లాజ్మా వేవ్ భూమి మీద మ్యాగ్నెటిక్ ఫీల్డ్ మీద చూసే ప్రభావం ఏదైతే ఉందో అది కొన్ని ప్రాంతాల నుంచి, నార్దర్న్ ఇంగ్లాండ్ లాంటి, సదర్న్ ఇంగ్లాండ్ లాంటి, యుఎస్ఏ లాంటి ప్రాంతాల నుంచి కూడా ఈ అరోరాస్ని చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అంత లెవెల్ అంటే G five level geomagnetic స్టామ్గా దీన్ని క్లాసిఫై చేయడం జరిగింది. మొత్తానికి ఎక్స్ట్రీమ్ ఈవెంట్స్ భూమి మీద నుంచే కాకుండా క్లైమేట్ చేంజ్ రూపంలో అదర్ సెలెస్టియల్ బాడీస్ నుంచి అండ్ మన సోలార్ సిస్టమ్ నుంచి కూడా రావటం దురదృష్టకరం. ఫ్యూచర్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియని పరిస్థితి. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అండి. Thank you. Have a nice day.